హలో అండి, welcome to ismartinduworld. ఈరోజు మాఘ పూర్ణిమ సందర్భంగా నాకు ఇష్టమైన విజయ విఘ్నేశ్వర దేవాలయానికి అయితే నేను వెళ్ళానండి. ఇది విజయవాడ మచిలీపట్నం వెళ్ళే హైవే రోడ్డు ఉంటుంది కదా, గంగూరు గ్రామం విజయ స్పిన్నింగ్ మిల్ ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా ఉంటుందండి ఈ ఆలయం. ఇది మనకి ముందుగా అయితే మనకి ఆంజనేయ స్వామి వారి దర్శనం ఇస్తారండి. దర్శనం ఇస్తున్నారు, చూస్తున్నారు కదా. తర్వాత వెంటనే పక్కనే సాయినాథుని ఆలయం అయితే ఉంటుందండి. సాయినాథుని కూడా ఎంతో చక్కగా కనిపిస్తారు. రోడ్డు మీద నుంచి కూడా వెళ్ళే భక్తులు రోడ్డు మీదకి ఆంజనేయ స్వామి వారు, సాయినాథుని కూడా ఎంతో చక్కగా దర్శనం ఇస్తారు. ఆగి అందరూ నమస్కారం కూడా చేసుకొని వెళ్తారండి. అలాగే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీరు కూడా దర్శించుకోండి. సాయినాథుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. అలాగే కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత విజయ విఘ్నేశ్వర స్వామి ఆలయం అయితే ఉంటుందండి. ఇక్కడ గణపతి దేవుణ్ణి అయితే ప్రతిష్ఠించారు. ఈ గణపతి అంటే నాకు చాలా ఇష్టం అండి. సో అందుకే నేను ఈ గుడికి అయితే ప్రతిసారి వస్తూ ఉంటాను. ప్రతి బుధవారం అయితే విజయ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారండి. ఎవరికైనా అభిషేకం చేయించుకోవాలనుకుంటే కనుక మీరు ఇక్కడికి రావచ్చు బుధవారం పూట. అలాగే కొంచెం పక్కకు వెళ్ళగానే నవగ్రహ ఆలయం అయితే ఉంటుందండి. ఇక్కడ నవగ్రహ పూజలు కూడా చేస్తూ ఉంటారు. దాని తర్వాత కొంచెం ముందరికి రాగానే ఒక ఆలయ ప్రాంగణం అయితే ఉంటుందండి. ఆ ఆలయ ప్రాంగణంలో యజ్ఞ యాగాదులు చేయడానికి వీలుగా భక్తులందరికీ అందుబాటులో ఇలా అయితే ఏర్పాటు చేశారండి. అక్కడ వ్యాస మహర్షిని కూడా ప్రతిష్ఠించారండి. మీరు చూడొచ్చు ఇక్కడ ఆలయ వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది కూడా. ఇక్కడ ఇంకా ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు ఏంటి అనేది కూడా నేను మీకు క్లియర్గా వీడియోలో అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ వ్యాస మహర్షిని అయితే ప్రతిష్ఠించారండి. ఇలా అమ్మవార్ల విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారండి. కాశీ అన్నపూర్ణేశ్వరి మాత అమ్మవారు మనకైతే ఇక్కడ దర్శనమిస్తారు. ప్రతి శుక్రవారం అయితే పూజలు అయితే జరుగుతూ ఉంటాయండి. అభిషేకాలు పూజలు జరుగుతాయి. దాని తర్వాత దత్తాత్రేయుని పాదాలు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తాయండి. ఎంతో చక్కగా ప్రశాంతంగా చేసుకోవచ్చండి పూజ. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు అందుబాటులోనే ఉంటుంది. తర్వాత దక్షిణామూర్తి గారు ఇక్కడ ఇలా మనకు దర్శనమిస్తారండి. దక్షిణామూర్తి స్వామి పూజలు కూడా గురువారం రోజే చేస్తూ ఉంటారు. దానిలో కూడా ఎవరైనా భక్తులు పాల్గొనొచ్చండి. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా పాల్గొంటారండి. డైలీ ఇలా పూజలు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. ఇది వచ్చేసి వల్లి నాగదేవత సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అండి.
దీని చుట్టూ వచ్చేసరికి మట్టి పైన పడగల్ని ప్రతిష్ఠించారు. నాగుల చవితికి కానీ లేకపోతే ఆదివారం పూట కానీ చాలా ఎక్కువ భక్త జనాలతో నిండి ఉంటుందండి ఈ ఆలయం అయితే. ఎందుకంటే ఆదివారం వల్లి నాగదేవత సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అభిషేకాలు అయితే నిర్వహిస్తారండి. ఎవరైనా సరే ఆదివారం రావచ్చు. ఇక్కడ ఏ అభిషేకానికైనా సరే చేయాలి అంటే టోకెన్ అలాంటిది ఏమి ఉండదండి. మీరు పూజలో పాల్గొని ఉంటే చాలండి. ఇలా ప్రతిరోజు ఏదో ఒక పూజ అయితే చేస్తూనే ఉంటారండి ఇక్కడ ఈ ఆలయంలో. సో మనకి ఎక్కడికి వెళ్ళినా సరే శివలింగం లోపలికైతే మనం వెళ్ళలేము. ఇక్కడ శివలింగం మన ముందే ఉంటుందండి. మనంతట మనం పువ్వులు వేసుకొని అభిషేకం చేసుకొని ఇలాంటి అవకాశం అయితే ఈ గుళ్ళో ఉంటుంది. ఇదైతే నాకు చాలా ప్రత్యేకమైన ఇష్టమైన ఘట్టం అని చెప్పుకోవచ్చు. మనంతట మనం పూజ చేసుకోవచ్చు కదండి. ఇక్కడ ఈ ఆలయానికి వచ్చేసరికి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఎదురుగా అయితే ఇలా ధ్వజస్తంభాన్ని అయితే ప్రతిష్ఠించారండి. ప్రతిదీ కూడా చిన్న చిన్నగా ఆలయం అయితే ఎక్స్టెండ్ అవుతూనే వస్తుందండి. ఇది వచ్చేసరికి మీరు చూస్తున్న ఈ ఆలయం వచ్చేసరికి జ్ఞాన సరస్వతి అమ్మవారండి. మొన్న ఫిబ్రవరి 14, 2024 రోజున అమ్మవారిని యజ్ఞ యాగాదులు చేసి అమ్మవారిని ప్రతిష్ఠించడం అయితే ఇక్కడ జరిగిందండి. ఇక్కడ ఈ చుట్టుప్రక్కల వాతావరణం కూడా నేను మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. సరస్వతి అమ్మవారు ఎలా అయితే ఎంత ప్రశాంతంగా ఉంటారో ఈ ఆలయ వాతావరణం కూడా అంతే ప్రశాంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. మొక్కలతో చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎక్కువగా మగవారికి అయినా ఆడవారికైనా గుడికి వెళ్తే అదొక సంతోషం అండి, అదొక హ్యాపీనెస్ అయితే ఉంటుంది. ఇంతమంది దేవుళ్ళని చూసినాక దర్శించుకోవడం అంటే అది పెద్ద పెద్ద ఎత్తున సంతోషమే అని కూడా మనం చెప్పుకోవచ్చండి. ఇలా ఈ విధంగా మన ప్రదక్షిణలు చేసుకోవడానికి వీలుగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారండి. మీరు కూడా జ్ఞాన సరస్వతి అమ్మవారిని శ్రద్ధగా దర్శించుకోండి. నేను మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. శ్రీచక్రం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఇక్కడ అక్షరాభ్యాసాలు కూడా మొన్న ఫిబ్రవరి 14 నుంచి జరుగుతూనే ఉన్నాయి. శ్రీచక్రం చుట్టూ కూడా 41 రోజుల పాటు మనకి లలితా సహస్రనామం చేసే నామం చదవడానికి కూడా అవకాశం ఇస్తారండి ఇక్కడ. సో జ్ఞాన సరస్వతి అమ్మవారిని మీరు అందరూ కూడా దర్శించుకోండి. వీలైతే ఈ ఆలయానికి రావడానికి ట్రై చేయండి అండి. మీరు చూస్తున్నారు కదా, అందరికీ ఈ ఎవరైతే చూస్తున్నారో భక్తజనాలందరికీ కూడా మీ యొక్క ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. దర్శించుకున్నారా అండి అందరూ కూడా?
ఇది అండి ఆలయం ఒకప్పుడు చాలా చిన్నదిగా ఉండేదండి. ఒక సైడ్ రోడ్ ఎక్స్టెన్షన్ తర్వాత ఇటు సైడ్కు మార్చారు. యువతల వైపు మార్చిన తర్వాత ఇంకా దేవాలయం అయితే విస్తీర్ణం చెందుతూనే వస్తుంది. ఇక్కడ అంతమంది దేవుళ్ళ కృపా కటాక్షాలు ఉన్నాయండి. అందుకనే ఇక్కడ భక్తులందరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు. అందువల్లే ఇక్కడ ఇంత ఆలయం ఇంత బాగుంది. ఈరోజైతే నాకు అందరి దేవుళ్ళ ఆశీస్సులు అయితే నేను అందుకున్నానండి. మంచిగా దర్శించుకున్నాను. మీరు ఎవరైనా ఈ ఆలయానికి వెళితే కనుక మీరు కామెంట్ రూపంలో అయితే నాకు తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share, comment, hit the bell icon. Thanks for watching.